ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్ తన యూజర్ల కోసం మరో కొత్త అప్డేట్తో ముందుకొచ్చింది. గ్రూపులు సహా ఇతరులకు పంపే టెక్స్ట్లను ఆకర్షణీయంగా మార్చేందుకు తాజాగా 4 టెక్స్ట్ ఫార్మాటింగ్ ఫీచర్స్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ కొత్త అప్డేట్కు సంబంధించిన వివరాలను మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ తన వాట్సాప్ ఛానల్ ద్వారా వెల్లడించారు. అధికారిక సమాచారం పంపించాలనుకునే వారికి ఈ ఆప్షన్లు ఉపయోగకరంగా ఉండనున్నాయి. వాట్సాప్ కొత్తగా తీసుకొచ్చిన ఈ ఫీచర్స్ ఉపయోగాలేంటో చూద్దాం. ఇప్పటివరకు వాట్సాప్ నుంచి ఇతరులకు ఎలాంటి సమాచారం పంపించాలన్నా సాధారణ టెక్స్ట్ రూపంలోనే పంపించాల్సి వస్తుంది. వాటికి మెరుగులు దిద్దాలంటే ప్రస్తుతానికి కొన్ని ఆప్షన్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అదనపు హంగుల కోసం యూజర్స్ మరో యాప్పై ఆధారపడాల్సి వస్తుంది. ఇకపై అలాంటి సమస్య ఉండదు. అధికారిక సమాచారం పంపించేటప్పుడు సుదీర్ఘ టెక్స్ట్ను పంపే సమయంలో ముఖ్యమైన అంశాలను numbering, inline code, block quote, bullets రూపంలోకి ఇప్పుడు చాలా ఈజీగా మార్చడానికి వీలవుతుంది. మీరు పంపించాలనుకున్న టెక్స్ట్లో ఏదైనా ముఖ్యమైన సమాచారాన్ని బుల్లెట్స్ రూపంలో అందించాలనుకుంటే ఆ వాక్యం ముందు డాష్ టైప్ చేయాలి. కంప్యూటర్లో Shift plus ఎంటర్ను టైప్ చేస్తే తర్వాత వాక్యానికి కూడా బుల్లెట్ పాయింట్స్ వచ్చేస్తుంది. ఒకవేళ మీకు నంబర్డ్ లిస్ట్ కావాలనుకుంటే టెక్స్ట్ ముందు 1 2 3 ఇలా అంకెల్ని టైప్ చేయాలి. ఇది కూడా బుల్లెట్ పాయింట్స్ లాగే పనిచేస్తుంది. సుదీర్ఘమైన టెక్స్ట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ను హైలైట్ చేసేందుకు ఆ వాక్యాల ముందు గ్రేటర్ దాన్ సింబల్ని టైప్ చేయాలి. ఇదే బ్లాక్ కోట్. బ్యాక్గ్రౌండ్తో సహా వాక్యాన్ని హైలైట్ చేసేందుకు ఇన్లైన్ కోడ్ చిహ్నాలు, ఇన్వర్ట్ కామర్స్ మధ్యన పదాలు ఉంచాలి. వాట్సాప్ యూజర్స్ కోసం తీసుకొచ్చిన ఈ 4 ఆప్షన్లను ఆండ్రాయిడ్, ఐఫోన్, వెబ్తో పాటు మ్యాక్ డెస్క్టాప్లో కూడా వినియోగించుకోవచ్చు. పర్సనల్, గ్రూప్ చాట్లకే కాకుండా ఛానల్ అడ్మిన్లు సైతం ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకోవచ్చు.